Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభోదయం. ఈరోజు జీవాహారము మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. స్థలమియ్యుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయనను అపహసించిరి. Matthews chapter nine verse twenty four. He said unto them, Give place, for the maid is not dead, but sleepeth. And they laughed him to scorn. Amen. వాక్య భాగం గురించి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాక్య భాగం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడి వారి హృదయాలు ఈ వాక్యంను ఫలింపచేయమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, స్థలం ఇవ్వండి, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని ప్రభు వారు సెలవిస్తున్నారు. ఒక అధికారి యొక్క కూతురు ఈమె. ప్రభువారు ఆమెను స్వస్థపరచుటకై పిలువబడ్డారు. ఈమెను స్వస్థపరచడానికి ముందే ప్రభువారు ఒక పక్షవాయువు గలవాన్ని స్వస్థపరిచారు. అలాగే పన్నెండు సంవత్సరముల రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ తన యొక్క విశ్వాస పరిమాణము ఎంత గొప్పదో మనందరికీ ఆశ్చర్యపరిచేలాగా ఆయన వస్త్రపు చెంగును ముడితే చాలు నేను స్వస్థపడతాను అని చెప్పి విశ్వాసంతో ప్రభు వారి వస్త్రమును తాకి స్వస్థత పొందుకున్నది. అప్పుడు ప్రభావము నాలో నుంచి వెళ్ళింది అని ప్రభువు ఆమెను బహిర్గతము చేసి ఆమె సాక్ష్యము ద్వారా ఆయన సంతోషపడతా పడతారు. చాలా దేవుని మహిమపరుస్తారు. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని. ఈ అధికారి ఈ యొక్క విషయాలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఆయనకు తెలుసు. ఈ విషయాలు చూడడం ద్వారా, ప్రభువు మాటలు వినడం ద్వారా ఆయనలో విశ్వాసం మరింతగా బలపడింది. చనిపోయిన నా కూతుర్ని ఆయన తాకుతే చాలు లెగుస్తుంది అని విశ్వసించాడు. తన గృహమునకు తీసుకొని వచ్చారు. అప్పుడు ప్రభువారు స్థలం ఇవ్వండి, ఈ చిన్నది నిద్రించుచున్నది కానీ చనిపోలేదని చెప్పి లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి ముట్టుకోగానే ఆ చిన్నది మరణము నుండి జీవములోనికి మరలా ప్రవేశించింది. బ్రతికింది, లేచి కూర్చుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుడు మన జీవితాల్లో కూడా అడుగుతున్నారు, స్థలం ఇవ్వండి, మీ యొక్క ఆశీర్వాదము నిద్రించుచున్నది కానీ చనిపోలేదు. ఏ ఆర్థిక ఇబ్బందులతో మీరు పోరాడుతున్నారు, కృంగిన స్థితిలో ఉన్నారు, బాధపడుతున్నారు, ప్రభువా ఒక్క ఆశీర్వాదం కూడా లేదా, నన్ను కూడా ఆశీర్వదించని మీరు దేవునికి పెడుతున్నటువంటి కేక ఆయన విని ఉన్నాడు. మీరు ఆయన జీవితంలో స్థలం ఇవ్వండి. ఊరికే ప్రార్థన చేసి అలా వదిలివేసేవారుగా ఉండకుండా దేవుని మీద విశ్వాసం ఉంచండి. ఆయనకు స్థలం ఇవ్వండి మీ జీవితాల్లో. ఆయనకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి మీ లైఫ్లో. ప్రభువారు నిద్రించుచున్న ప్రతి దానిని లేపగలరు. విశ్వాసాన్ని ఆయన మరలా బాగు చేయగలరు. నీ ఆత్మీయ స్థితిని మరలా ఆయన బాగు చేయగలరు. నీ ఆరోగ్యమును, నీ ఆర్థిక పరిస్థితిని, మూయబడిన నీ గర్భమును, నిరాశ నిస్పృహలతో లోనయ్యి జాబ్లెస్గా ఉన్నటువంటి నీ జీవితాన్ని బాగు చేయటానికి మీ చుట్టూ ఉన్నటువంటి అనేకమైన ఇబ్బందుల నుంచి ప్రభువారికి స్థలాన్ని ఇవ్వండి. ఆయన వచ్చి మీ యొక్క ప్రతి లోటును పూడ్చివేసి ప్రతి వంకర మార్గమును తిన్నగా చేసి మిమ్మల్ని ఆశీర్వదించును కాక. దేవుడి వాక్యమును మీ జీవితంలో నెరవేర్చి ఆయనలో మిమ్మల్ని స్థిరపరచును కాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, ఇచ్చినటువంటి వాక్యమును బట్టి మీకు వందనాలు. మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు తండ్రి. విన్న ప్రతి వారి జీవితంలో వాక్యము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించి మంచి నేలను విత్తబడిన విత్తనము వలె అనేకులకు ఆశీర్వాదకరంగా కొండ మీద కట్టబడిన పట్టణము వలె మీకు సాక్షిగా నిలవబడదురు కాక. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day all.